పోలిపాడ్యమి పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్స్లో మీకైతే చెప్తున్నానండి. దీనికి ఏం పెద్ద ఆర్భాటాలు ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనసులో మంచిగా భక్తితో చేసుకుంటే సరిపోతుంది అంతే. నేనైతే ముందుగా ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాతే బయలుదేరాను అనమాట కోనేరు దగ్గరికి అయితే. చాలా మందికి అవకాశం ఉండదండి, ఇట్లా మనకి కోనేరు అన్ని చోట్ల ఉండదు. సో ఏంటంటే మనం ఇంట్లోనే తులసమ్మ ఉంటది కదండి, అక్కడ ముందైనా వదులుకోవచ్చు అనమాట. ఒక ప్లేట్లో ఇట్లా వాటర్ తీసేసుకొని పసుపు కుంకుమ వేసుకొని మనం చక్కగా దీపాలు అయితే వదులుకోవచ్చు. కొంతమంది తులసమ్మ ఆచారం కూడా ఉండదండి, అలాంటి వాళ్ళు దేవుడి గది కూడా పెట్టేసుకొని అక్కడే పూజ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు మా పాపను కూడా తీసుకెళ్ళాను. మన ట్రెడిషన్స్ అన్ని చాలా ఇష్టపడుతుందండి స్వీటీ అయితే. సో అందుకే వద్దు అన్నా కూడా మార్నింగ్ లేచి నాతో పాటు అయితే టెంపుల్కి వచ్చింది. 4 o'clock అంతా మేము చక్కగా దర్శనం చేసుకున్నాం. మా శివయ్యని మంచిగా లోపలికి వెళ్ళాం. మీకు కూడా శివయ్యని చూపిస్తున్నాను. మీ అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.